Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు 8/8/2024. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్లో 5,000 బస్తాలు అయితే రావడం జరిగింది. హైదరాబాద్ మార్కెట్కి అయితే 700 బస్తాలు అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి 7,000 బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు 70,000 బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు 6,000 బస్తాలు రావడం జరిగింది. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఛానల్ అనేది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఎందుకంటే మీకు చాలా ఉపయోగకరమైన వీడియోలు డైలీ చేస్తూ ఉన్నాం. నిన్న కలెక్టర్ వీడియో చేస్తే నాకు తెలిసి 1000 మంది కూడా చూడలేదంటే నాకైతే విచిత్రం అనిపిస్తూ ఉంది. అంటే మన వాళ్ళకు కాంట్రవర్సీ ఎక్కువ కావాలి, కొంచెం కలర్ఫుల్ ఉన్న వీడియోలు కావాలి నాకెందుకో అనిపిస్తూ ఉంది. అసలు కలెక్టర్ మేడం దగ్గర దగ్గర 15 నిమిషాలు మాట్లాడింది మన వీడియోలో. అసలు రైతులకు మీరేం చేస్తా ఉన్నారు, ఆమె రైతుల గురించి అడిగింది. ఎంతసేపు ఉన్నా గుచ్చి గుచ్చి రైతుల గురించి అడిగితే ఆ వీడియో చూడలేదంటే నాకు అనిపిస్తూ ఉంది. సరే చూద్దాం, దానికి తగ్గట్టు వీడియోలో మనం కూడా చేయాలని అయితే నిర్ణయించుకున్నాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 5,000 బస్తాలు వస్తే మనకు డబ్బి బ్యాడిగి భవిష్యత్తులో రేట్ వస్తుందంటే దయచేసి అమ్ముకోండి, రేట్ అయితే రాదు, వేటికి రాదు. ఓన్లీ బ్యాడిగి మార్కెట్లో ఉన్న రైతులు ఎవరైతే చూస్తూ ఉన్నారో 2043 కానీ 5531 కానీ కడ్డీ కానీ డబ్బీ కానీ 99% రాకపోవచ్చు, ఒకవేళ వస్తే చెప్పలేము. 34,000కు అడిగితే కూడా డబ్బీ బ్యాడిగి రైతు ఇవ్వట్లేదండి. కానీ మార్కెట్ ఎంత నడుస్తూ ఉంది తెలుసా? డీలక్స్ క్వాలిటీలు ఎక్కడా లేవు, అన్ని లో క్వాలిటీ ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీలు చాలా వరకు రైతులు ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. 10,000 కానించి దగ్గర దగ్గర 34,000 వరకు నడుస్తూ ఉందంట మార్కెట్, బ్యాడీ మార్కెట్లో. ఓన్లీ డబ్బి బ్యాడిగి నేను చెప్పేది. 10,000 కానించి 34,000 వరకు అడిగితే చాలామంది రైతులు ఇవ్వట్లేదంట. ఇంకా ఎక్కువ అమ్ముకోవాలనో రైతుల ఆలోచన ఏ విధంగా ఉందో మరి దేవుడికే తెలియాలి. చాలా వరకు రైతులు అమ్ముకోండి ఖచ్చితంగా. ఈ సంవత్సరం పంట ఎంత వేశారు అసలు ఏంటి అనేది ఖచ్చితంగా మనం వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా కడ్డీ బ్యాడికి కూడా దగ్గర దగ్గర 10,000 కానించి 25-26 వేల వరకు నడుస్తూ ఉంది. కడ్డీ బ్యాడిగి కూడా మనకు 10,000 కానించి దగ్గర దగ్గర 25-26 వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. ఇంకా 10,000 కానించి అంటే ఇంకా మీరు దాన్ని మీరే ఊహించుకోవాలి. ఇంకా సర్పన్ 102 కూడా 5,000 కానించి దగ్గర దగ్గర 15-16 వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. 15-16 వేల వరకు మార్కెట్లో ఆ విధంగా వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా సర్పన్ 102 2043 విషయానికి వచ్చేసరికి అది 4,000 కానించి 18,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. 4,000 అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 18,000. టాప్ మోస్ట్ ఉంటే 18,000 వేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం అయితే 4,000 అంటే ఇంకా 4, 6 అట్లా చెప్పడం ఎందుకనేసి నేను కొంచెం లాగవద్దు కదా, అన్నీ చెప్దామనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. అంటే నేను కొత్తగా ఆలోచించే విధానంలో నేను కలెక్టర్ మేడం వచ్చింది కదా అని చాలామందిని రిక్వెస్ట్ చేసి మన దగ్గర మేడం పెట్టే విధంగా కొంచెం చాలామంది మన దగ్గర పెట్టేయాలని చాలామంది ట్రై చేశారు. కానీ మన దగ్గరికి వచ్చే విధంగా చేస్తే కూడా ఎవరు ఆ వీడియోను చూడలేదు అని అంటే నాకు చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఇంకా మీరు అనుకున్న 411 5531 అయితే మాత్రం 3,000 కానించి దగ్గర దగ్గర 13,000 వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీర్ రాయలు, ఇంకా ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 4,000 కానించి 13,000 వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. హైదరాబాద్ మార్కెట్ అయితే మాత్రం 700 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు 14,000 కానించి మనకు దగ్గర దగ్గర 19,000 వరకు నడుస్తూ ఉంది. ఆర్మూర్ అయితే మాత్రం 10,000 కానించి 14,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇటువంటి 273 కుబేరా గినకైతే మనకు 10,500 కానించి 13,000 వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. సింజెంటా 5531 అయితే మాత్రం 9,000 కానించి 12,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. 341 డీడీల విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 16,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 15,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 14,500 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. తేజ విషయానికి వచ్చేసరికి 8,000 కానించి 10,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 8,000 కానించి 10,000 అయితే సీడ్ తాలు అయితే మాత్రం 5,000 కానించి 6,500 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఇంకా మనకు వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 7,000 బస్తాలు వస్తే తేజాలు 16,000 కానించి 18,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. 341ల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 14,000 వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. వండర్ హాట్ విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 14,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా అగ్ని విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 13,000 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 12,500 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఏసీ విషయానికి వచ్చేసరికి 6,000 బస్తాలు వస్తే తేజాలు 19,600 వరకు జెండా పాట చెప్తా ఉన్నారు. కానీ ఎక్కువ శాతం అయితే 17,000 కానించి 18,000 వరకు వేస్తూ ఉన్నారు. తేజ సీడ్ తాళైతే మాత్రం 9,000 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇంకా మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి మనకు 70,000 బస్తాలు వస్తే తేజాలు 14,000 కానించి 18,000 వరకు వేస్తే ఎక్కువ శాతం అయితే మాత్రం 16,000 కానించి 17,500 వరకు నడుస్తూ ఉంది. మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. తేజ డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 18,200, 18,300, 18,500, 18,700 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఏసీ డీడీ విషయానికి వచ్చేసరికి 11,000 కానించి మనకు 14,000 వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావట్లేదంట. ఏసీ సింజెంటా 5531 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 13,000. సింజెంటా ఎక్కడో చోట డీలక్స్ క్వాలిటీ ఉంటే 13,500. ఏసీ రోమి 26 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. ఏసీ 341 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 15,000. ఏసీ 341 డీలక్స్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 15,500 కానించి 16,000. ఏసీ కుబేరా విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 12,500. ఏసీ నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి మనకు 11,000 కానించి 15,000. ఏసీ నెంబర్ 5 డీలక్స్ విషయానికి వచ్చేసరికి మార్కెట్లో తక్కువ వస్తూ ఉన్నాయంట. ఏసీ స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,000 జనరల్ మార్కెట్ ఈరోజు అయితే. ఏసీ షార్కులు సన్నం రకాలు తేజ టైప్ లైట్ కలర్స్ ఉంటే 16,000 కానించి 16,500. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 12,000. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 12,500, 13,000 వరకు వేయడం అనేది జరుగుతుంది. ఏసీ 355 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కానించి 13,000, 13,500 వేయడం అనేది జరుగుతుంది. ఏసీ 334లు సూపర్ 10 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 12,000, 13,000, 14,000. ఏసీ సూపర్ 10 డీలక్స్ క్వాలిటీ ఉంటే 15,000 కానించి 15,500. ఏసీ 2043 విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 12,500. 2043 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 13,500. సీడ్ బిఎఫ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 8,000 కానించి 10,000. ఏసీ సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 7,000. తేజ తాలు అయితే 9,000 కానించి 10,200. ఈరోజైతే మాత్రం సేల్స్ అయితే భారీగా నడుస్తూ ఉంది. రేపైతే మాత్రం మనం బ్యాడిగి మార్కెట్లో మార్కెట్ ఏ విధంగా నడుస్తూ ఉంది, అసలు మార్కెట్ ఆ విధంగా తగ్గిపోవడానికి గల కారణం ఏంటి, అసలు పూర్తిగా మనము మార్కెట్లో అన్ని విషయాల గురించి చర్చించుకోవడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం చేసే వీడియోలు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చాలా వరకు మన వీడియోలు చూస్తూ ఉన్నారు కానీ సపోర్ట్ అయితే చేయట్లేదు, ఎక్కువ రీచ్ అనేది రావట్లేదు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే ఆశిస్తూ ఉన్నాను. చాలా వరకు మన వీడియోలు మీకు ఉపయోగకరంగానే ఉంటాయని అయితే నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంకా మీరు ఎటువంటి వీడియోలు కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఖచ్చితంగా వీడియో సెలవు తీసుకుంటున్నాను. ఎన్ని?